Yogi నిజమైన దేవుడు అని నేను అంటున్నా. ఎందుకోసం అంటున్నా అంటే దాంట్లో ఆచరణ ప్రకారంగా నడుస్తున్నాడు కనుక. గీతాచరణ ప్యూర్ ఉంది. అప్పటి ఋషులు ఎట్లనో ఇప్పుడు మోడీ అటువంటి వాడు అని చెప్పి నా అభిప్రాయం. Hindu ధర్మం, hindu ధర్మం, hindu ధర్మాన్ని మన మోడీ నాయకుడు అనుకున్నాం మనం. hindu ధర్మాన్ని పాటిస్తున్నాడు ఆయన. మరియు ఆదిత్య yogi కూడా hindu ధర్మాన్ని పాటిస్తున్నాడు మనం ఆయన చూస్తున్నాం మనం కూడా. మరి నిజమైన దేవతలు ఎవరు చేసిండు? కృష్ణుడు ఏం చేసిండు? కృష్ణుడు ఏం చేసిండు? కంసుని అరాచకం తీసేసిండు. మిగతా యోగులను కూడా అరాచకం తీసేసిండు. ఆ విధంగా మోడీ కూడా ఏం చేసిండు? అరాచకం తీసేసిండు. తీసేసిన తర్వాత ఏమైంది? yogi నిజమైన దేవుడు అని నేను అంటున్నా. ఎందుకోసం అంటున్నా అంటే దాంట్లో ఆచరణ ప్రకారంగా నడుస్తున్నాడు కనుక. గీతాచరణ ప్యూర్ ఉంది. అప్పటి ఋషులు ఎట్లనో ఇప్పుడు మోడీ అటువంటి వాడు అని చెప్పి నా అభిప్రాయం. కానీ మోడీ చేసినాడు అని చెప్పి అనుకుంటాం, కానీ మోడీ చేసిన దాంట్లో మనం ఒక్క కూడా ఆచరిస్తలేము మనం. ఎందుకు? శుభ్రత చేస్తామని చెప్పిండు, శుభ్రత పెట్టుకున్నాడు. శుభ్రత పాటించేటప్పుడు ఏం చేస్తున్నాం మనం? ఫోటోలు దిగుతున్నాం. ఫోటోల కోసం శుభ్రత చేస్తున్నాం కానీ నిజమైన శుభ్రత చేస్తలేదు. ఓట్ల కోసం పైసలు తీసుకుంటున్నాం కానీ ఓట్లు వేస్తలేము మనం. ఇవన్నీ చేసి ఎంత శుభ్రత చేసిండు మనకు, ఎన్ని పైన చేసిండు, ఎన్ని మన సౌకర్యాలు చేసిండు. అయినా మనం దేవుడు అంటున్నామా? అంటలేదు. ఎవరు మనం ముంచేసిన వాడిని వాడిని దేవుడిని అనుకుంటున్నాం మనం. అయోధ్య రామదర్శనాలప్పుడు అయితే అయోధ్యలప్పుడు ఎన్ని ప్రతి ఒక్క దానికి సేవ చేసిండు. ఎవరు? ఊసేసే వాళ్ళకు కూడా పాదాలు కడిగి మొక్కిండు, బ్రాహ్మణులకు పాదాలు మొక్కిండు. అన్ని ప్రతి hindu ధర్మంలో మొట్టమొదటి ఏంటంటే పాదాభివందనం అని చెప్పి ఆ పాదాలని ఇంత మటుకు ఎవరైనా చేశారా అట్లా అని మనం ఆయన మోడీ చెప్పిన మనం వింటలేము. కనుక మోడీ చెప్పినట్టు విని మన పరిపాలన బాగా చేస్తుంటే అన్నీ బాగుపడతాయి. మాకు బంగ్లాదేశ్ గురించి మోడీ ఎంత చేసి తీసుకొచ్చి సైలెంట్ చేసిండు. ఆ సైలెంట్ చేసిందని మళ్ళీ హిందువులు మనం ఏం చేసాం? మళ్ళీ చెప్పినాం మనం దాన్ని. దాని కారణం వాళ్ళు అలా మనమే. అదే ముస్లింల్లో ఉన్నదా మరి? లేదు. ఆదిత్య yogi నాకు ఎంత స్టిక్ చేస్తున్నాడు. ఆదిత్య యోగినాథ్ బాగా స్టిక్ ఉన్నాడు. ఎందుకోసం మాటలు కాదు పనిలో ఉన్నాడు. సన్యాసి ఏం చేస్తాడు వాడు? సన్యాసి ఏం చేస్తాడు అన్నాడు. సన్యాసి అంటే గంభీరంగా ఉన్నది, పౌరుషం అన్నాడు. ఆ పౌరుషం మన లోపల ఉండాలి, యువకులు ఉండాలి. ఆదిత్య ఎట్లా ఉన్నాడో మోడీ ఎట్లా ఉన్నాడో మన యువకులు కూడా అట్లా తయారు కావాలా. తయారైనప్పుడే మనం సాధించగలుగుతాం. ఏదైనా పౌరుషం నుషు అన్నది గీత. పౌరుషాన్ని సంపాదించుకోవాలంటే ముందు సాధించిన తీర్థ అనే భావన ముందు రావాలి మనం. సాధించిన తీర్థ పట్టుదల ఎప్పుడు వచ్చిందో మన జీవితాంతం ధన్యమే అని చెప్పింది. మోడీలో సాధించిన తీర్థ అనే పవర్ ఉన్నది. ఆదిత్య యోగినాథ్ కూడా సాధించిన తీర్థ అనే పవర్ ఉన్నది. మిగతా యోగులు దాంట్లో ఉన్నదా? లేదు. ఇప్పుడు పార్లమెంట్ కానీ అసెంబ్లీలో కానీ దేంట్లో కానీ చెప్పులు పట్టి కొట్టుకుంటున్నారు. మన ధర్మం ఏది?
ఒక రాజులై మీరు పరిపాలనలో ఏం చేస్తారు? మీరు చెప్పులు కొట్టుకోవటం, తిట్టుకోవటం అధర్మం. రేవంత్ రెడ్డి తెలంగాణ కేసీఆర్
కేటీఆర్.
కేసీఆర్ వీళ్ళిద్దరు మాట మాటకు మాట మాట బయట కొట్టి మాట మాట బయట పెట్టి ఇజ్జత్ తీసేస్తున్నారు. దాంట్లో ఏమొచ్చింది? ధర్మం అంటే ఇదేనా? రాజధర్మం అంటే ఎట్లా ఉండాలి? మనం ఇతరులకు చెప్పేటట్టు ఉండాలి. అవి ఎవడైనా ఏమంటారు, మీరే పోయి చక్కగా పాటించాలి, ఆడిని పాటిస్తారు అంటున్నారు. ఈ విధంగా ధర్మం పాడిపోకుండా కష్టపడితే కూడా మోడీ విలువ లేకుండా పోతుంది. మనం మరి మాట చెప్పిన ఎవరు వింటలే మనం. మోడీ అనుకుంటారు కదా అన్నీ చేస్తున్నా అన్నీ మంచిగా నడుస్తున్నాయి అనుకుంటున్నాడు ఆయన. ఇక్కడ ఇక్కడంతా దుర్వేషణం అవుతుంది. జీతాలు పెంచడం, ఇవన్నీ పెంచడం, ఏది ఫండ్స్ అన్నీ చేస్తున్నాడు బాగానే. కానీ మనం ఏం చేస్తున్నాం? వీటిని దుర్వినియోగం చేసుకుంటున్నాం. మరి దుర్వినియోగం చేసిన దానికి కారణం ఎవడు? మనమే. మరి ధర్మం ఏం పోయింది? hindu ధర్మం ఎటు పోయింది? పోయింది. అందుకనే గుణాల ముందు మంచిగా ఉండాలి, భావన మంచిగా ఉండాలంటున్నాడు. భావన, బుద్ధి, మనసు మోడీకి ఏ విధంగా ఉన్నాయో, యోగితానందకి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఉంటే మన hindu ధర్మం నిలబడటానికి అవకాశం ఉంటుంది. అందుకని మీరందరూ ప్రతిజ్ఞ చేయాలి, మేము సాధించి తీరుతాం అని భావన ముందు మన లోపల ఫిక్స్ కావాలి. అదే hindu ధర్మం అని చెప్తున్నాను నేను. తీర్థ అనేది చెప్పేది hindu ధర్మం. దేంట్లో కూడా పౌరుషం లేదు, మన hindu ధర్మంలోనే పౌరుషం ఉన్నది. ఇది వాల్యూ చేయకపోయినాం మనం, ధర్మం చెప్పలేకపోతున్నాం మనం. అందుకని దీనికి కారణం ఏంటిది? శ్రద్ధ లేకపోవటం. అందుకని శ్రద్ధాత్రయ విభాగ యోగం అన్నది. శ్రద్ధ ఏంటంటే ఏమైంది? శ్రద్ధ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మోక్ష సన్యాసం, మోక్షం కోసం అడిగే అవసరమే లేదు. మనం పుట్టకముందే ఏం చేసిండు భగవంతుడు? అన్నీ ఏర్పాటు చేసిండు. మన తల్లిని ఏర్పాటు చేసిండు, తండ్రిని ఏర్పాటు చేసిండు, చుట్టుపక్కల వాళ్ళని ఏర్పాటు చేసిండు, మా ఆడకట్టుని ఏర్పాటు చేసిండు, ఎన్ని ఏర్పాటు చేసిండు. మరి వీళ్ళు ఉందా ఏమన్నా? భగవంతుడిని చెప్పి అంటున్నామా మనం? మరి కరెంట్ బిల్ కట్టకపోతే అది కరెంటు పీకేస్తాడు. మరి గాలిని ఎవరు పీకేస్తున్నాడు? అగ్నిని ఎవరు తీసేస్తున్నారు? మరి ఎంత ఇచ్చిండు మనకు ఇవన్నీ? నీరు ఎవరు ఇచ్చిండు? భూమిని ఎవరు ఇచ్చిండు? ఇదంతా ధర్మంగా నడుస్తున్నాయి. మరి మనం ఎందుకు నడవద్దు వీటి మూలంగా? అగ్ని అగ్ని ధర్మం నడుస్తుంది, నీరు నీరు ధర్మం నడుస్తుంది, భూమి భూ ధర్మం నడుస్తుంది, వాయువు వాయు ధర్మం నడుస్తుంది. మనం ఎందుకు నడవద్దు ధర్మాలు? ఈ ధర్మం పాటించినప్పుడే సత్యయుగం అవుతుందని చెప్తుంది. సత్యయుగం ఎవరు చేస్తున్నాడు అంటే మోడీ ప్రయత్నం చేస్తున్నాడు, కానీ దాన్ని ఆచరణలో పోవటం లేదు. ఆచరణ చేసినప్పుడే మనం ధన్యులమవుతామని చెప్తున్నాం. అందుకనే మోడీకి ముందు మన ఋషి భగవంతుడు ఎక్కడున్నాడు? మోడీలోనే మన భగవంతుడు కనిపిస్తున్నాడు. ఎందుకోసం సాధుత్వం అన్నాడు. సాధుత్వం ఎప్పుడైతే మనకు వచ్చిందో, ఎవరికైతే దండం పెట్టి మనం మాట్లాడుతున్నామో వాళ్ళ లోపల శాంతం అనేది కుదురుతుంది. శాంతమైన తర్వాత మొట్టమొదటి ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? పిల్లలు ఊరికి ఎంబడి పడితే ఏం చేస్తున్నాం? చాక్లెట్ ఇస్తున్నాం. అరే ఆ చాక్లెట్ ఇలా కొని వాటి చోటు ఏం పెట్టుకున్నాం మనం అని చెప్పి చెప్తున్నామా లేదా? అదేవిధంగా మోడీ కూడా మనం ఎంత విధంగా చేస్తున్నాడు అంత చేసే చేయంగా కూడా చాక్లెట్ తింటున్నాం, మళ్ళీ ఏదో ప్రకారం చేస్తున్నాం. మళ్ళీ ఆడేమిచ్చిండు, ఏమిచ్చిండు, ఏడేమిచ్చిండు, ఆడేమిచ్చిండు. మరి ఏ మోక్షం ఎక్కడి నుంచి వస్తుంది మనకు? అందుకనే మోక్ష సన్యాస యోగం, ఏం అడగకుండా ఉండు అని చెప్తున్నాడు.
పింఛను అని చెప్తున్నాడు. అట్లా ఇప్పుడు నేను చేసేదంతా మోడీ ఆచరణే, గాంధీ ఆచరణ, మోడీ ఆచరణ, పెద్దల ఆచరణ, yogi ఆచరణ, సన్యాస దీక్ష, ఇట్లా ఇవన్నీ మా లోపల ఉన్నాయి. కానీ మేము చెప్పుకుంటే ఎవరికి చెప్పాలి? ఎవరు వినేవాళ్ళు లేరు. శుభ్రత పాటిస్తున్నాము రోజు ఒక గంట సేపు తీసుకుంటున్నాం ఇక్కడ శుభ్రత గంగా ఒడ్డున. హారతి, గంగా హారతి అంటున్నాడు. గంగా హారతి అంటే ఏంటి? గంగ కోసం శరీరాన్ని అరగదీయటమే హారతి. ఈ హారతి మర్చిపోయి మనం చేతిలో దింపు దీపాలు ముట్టి చెప్పి విందు కోసం చేసుకుంటున్నాం హారతి. అది హారతి హారతి కాదు, గంగను శుభ్రం చేయటమే హారతి. నీ శరీరాన్ని అరగదీయు. మరి ఒకరోజు కోసం మోడీ దేశాలే అరగదీశాను కదా, మరి మోడీ భగవంతుడా కాదా? ఇంటింటికి జ్యోతి వెలిగిందా లేదా? ఇంటింటికి జెండా వెలిగిందా లేదా? ఇంటింటికి ఎన్ని పనులు చేసిండ్రు చెప్తే మోడీ ఆజ్ఞ ఇచ్చే ఎన్ని పనులు జరిగింది మనకు. మరి దేవుడు అంటావా కాదంటావా? కలియుగ దేవుడు ఎవరంటే మోడీ, ఆదిత్యనాథ్ ఇద్దరు బలంగా ఉన్నారు కనుక మీరు కూడా తయారు కావాలి. మోడీ ఆదిత్యనాథ్ బిందు బిందు విశ్వామిత్రులు ఎట్లా కలిగింది అన్నీ మీరు కూడా సాధించాలి. మోడీ నిలబెట్టాలి. అదే గొప్పతనం, అదే ధర్మం, సత్యం ధర్మం, ధర్మాచరణ అన్నాడు. అందుకోసం ధర్మ ఆచరణ, ధర్మాచరణ, అది ధర్మాచరణ అయింది. అట్లా అందువల్ల ఆర్ఎస్ఎస్ శాఖ రాష్ట్రీయ సేవా సేవక్ సంఘం అన్నారు. మన సంఘాన్ని ఏం పాటిస్తున్నాం మనం? సంఘాన్ని పాలించినప్పుడు గొప్ప మనం సంఘాన్ని నిలబెట్టాలి మనం, అదే ధర్మాచారం.